namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
నానని నానా, నానని నానా, నాన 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 నాన. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండా మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా.
ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ.
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండా మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుతులే లేరా.
ఎన్ని దేశాలున్నా మాకెన్ని దోషాలున్నా దేశమంటే ప్రాణమిస్తాం అంతా ఈ వేళ.
నానా దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండా మనదే. నానని నానా, నానని నానా, నాన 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 నాన. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండా మనదే.
అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా.
ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ.
సార్ గారికి మరియు నాతోటి అధ్యాపక మిత్రులకు మరియు నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ మరియు మన కళాశాలకు ప్రతి విషయానికి కూడా ఎన్నో ఎన్నుదన్నుగా ఉన్నటువంటి మన యొక్క ఆయన ఒకటంటూ చెప్పలేము, కానీ అటువంటి వ్యక్తి అయినటువంటి ప్రతిదానికి కూడా నేనుంటాననేటువంటి విషయం ఉంటూ మనకు సహకరిస్తున్నటువంటి మిత్రుడు అశోక్ గారికి మరియు అందరికీ కూడా ముందు డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం గురించి మా గురువు గారు నాలుగు మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Okay, thank you. మరి ఈనాడు మనం స్వతంత్రాన్ని సంపాదించుకొని డెబ్భై తొమ్మిది సంవత్సరాలు గడిచింది. మనం ఏం సాధించాం, ఏం సాధించాలి అనేది మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మరి ఆనాడు ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు తమ ప్రాణాల్ని, ధనాన్ని త్యాగం చేసి జైళ్ళల్లో ఉండి బ్రిటిష్ వారి యొక్క క్రూరత్వానికి బలి అయిపోయినటువంటి వాళ్ళ త్యాగ ఫలితంగా మనం ఈనాడు ఈ స్వేచ్ఛా స్వాతంత్రాలను మనం వినియోగించుకోగలుగుతున్నాం. అదేవిధంగా మన విద్యార్థుల్లో కూడా ఉంది, ఎవరు దాని భా భారతదేశాన్ని గురించి కానీ దేశభక్తి తక్కువగా ఉండి అటువంటి దాన్ని మనం పెంపొందించుకోవాలి. అటువంటి మహానుభావుల్ని మనం ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈనాడు మన పొరుగు దేశాలైనటువంటి చైనా కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, ఇతర దేశాలు మన దేశం మీద దండెత్తి ఎప్పుడెప్పుడు భారతదేశాన్ని మనం ఆక్రమించుకోవాలని చూస్తున్నాయి. మరి అటువంటి సందర్భంలో మనందరం ఐక్యంగా ఉండి ఈ దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత యువకులుగా, భావి భారత పౌరులుగా మీ అందరికీ ఉంది. మరి అదే కొన్ని దేశాలు అయినట్లయితే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి పౌరుడు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ, మిలిటరీలో ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా పనిచేసి వచ్చిన తర్వాతనే మిగతా ఉద్యోగాలు కానీ లేదా సంసారాలు కానీ. మరి అటువంటి పరిస్థితి మన దేశంలో లేదు. లేకపోయినా ఎప్పుడైనా సరే భారతదేశ పిలుపు వచ్చిందంటే మనందరం సమరంలో ఉండాలి, ఈ దేశాన్ని రక్షించుకోవాలి, ఈ దేశాన్ని యొక్క ఔన్నత్యాన్ని మనం పెంపొందింపజేయాలి. మరి ఈ దేశ పౌరులుగా ఉండి మనం ఇక్కడ దీన్ని రక్షించుకోకపోయినట్లయితే మన స్వాతంత్రం ఇతరుల చేతుల్లోకి పోతుంది. అదే మీకు తెలియదు చిన్నపిల్లలు కాబట్టి, ఈ స్వాతంత్రం మనకు లేనట్లయితే ఇంతమంది కుల మత జాతులు వాళ్ళందరూ ఇక్కడ ఉండి చదివేవాళ్ళు కాదు, మేము చదివేవాళ్ళం కాదు, మేము ఈ స్థితికి వచ్చేవాళ్ళం కాదు. స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇవ్వబట్టే మనం అందరం ఈనాడున్నాం. ఇటువంటి గొప్ప అవకాశాన్ని మనం రాబోయే రోజులలో మనం దాన్ని వదులుకున్నామట్లయితే ఇతర దేశాలకు మనం బానిసలుగా బతకాల్సినటువంటి రోజులు వస్తాయి. కాబట్టి విద్యార్థిని విద్యార్థులారా, మీలో దేశభక్తిని పెంపొందించుకోమని, ఈ దేశ స్వాతంత్రాన్ని కాపాడమని మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా కోరుతున్నాను.